B N I Disha megastar ఈవెంట్కి స్వాగతం. ఈరోజు మన July month megastar mister Anil Gollapalli గారు మన ముందున్నారు. Sir, become a megastar, congratulations.
Thank you.
Sir Anil గారు, మీ బిజినెస్ గురించి మీ మాటల్లో మాకు.
I'm into home loans. ఎవరైతే ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారో దానికి సంబంధించి ఏ టు జెడ్ వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు I'm the take responsibility. కొత్తగా ఇల్లు తీసుకునే వాళ్ళకి దానికి ప్రాసెస్ కరెక్ట్గా తెలిసి ఉండదు. ఏం తీసుకోవాలి, ఏం తీసుకో, ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, దానికి నేను వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాను.
సార్, మీరు గొల్లపల్లి అసోసియేట్స్లో ఓన్లీ హోమ్ లోన్సే డీల్ చేస్తారా, ఇంకేమైనా అదర్ లోన్స్ కూడా డీల్ చేస్తారా?
Only secured loans like housing loans and mortgage loans.
Housing loans and mortgage loans.
అంటే For example వాళ్ళు కనుక ప్లా ప్లాట్ కొనుక్కొని నేను కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే కన్స్ట్రక్షన్ లోన్ ఇస్తాం.
ఓ
లేదు ఆ, మాకు పాత ఇల్లు ఉంది, దాన్ని రెనోవేషన్ చేసుకోవాలనుకుంటున్నాను అనుకోండి, దానికి లోన్ ఇస్తాం.
ఓకే
లేదు నేను ఫస్ట్ ఫ్లోర్ కట్టుకోవాలనుకుంటున్నాను, దానికి ఎక్స్టెన్షన్ లోన్ కింద లోన్ ప్రొవైడ్ చేస్తాం. లేదు ఈ క- ఒక ఫైనాన్స్ కంపెనీలో మనం తీసుకున్నాం, ఎందుకు తీసుకున్నాం, ఆ రోజుకి మనకి ఇన్కమ్ ట్యాక్స్ ఇవన్నీ లేవు. సో అందువల్ల వేరే కంపెనీలో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని తగ్గించడం కోసం బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అనే ఒక స్కీమ్లో మనం B T and top up additional loan కావాలనుకుంటే టాప్అప్ లోన్ కూడా చేస్తాం.
ఓ లోన్స్లో ఇన్ని రకాల లోన్స్ ఉన్నాయని ఇప్పుడే అర్థమైంది మనకి.
ఒకవేళ అలా కాకుండా
సార్, అలానే మీరు ఇప్పుడు ఇన్ని ఇన్ని లోన్స్ గురించి చెప్తున్నారు, ఇన్కేస్ క్లయింట్ కనుక మీ దగ్గరకు వస్తే
ఓకే
ఎలాంటి సర్వీస్ ఇస్తారు ఆయనకి?
ఏ టు జెడ్ వాళ్ళకి సంబంధించి లో ప్రాపర్టీ కొనాలన్న థాట్ రాగానే అది కంప్లీట్ అయ్యేంత మటుకు will take the issue.
Okay
కాకపోతే మా దాంట్లో మెయిన్ థింగ్ is ఏంటంటే సిబిల్ ఇష్యూ ఉండకూడదు.
ఓకే
అంటే లోన్ తీసుకొని వాంటెడ్లీ డిఫాల్టర్ అయ్యాడు అనుకోండి, ఇప్పుడు కొన్ని టెక్నికల్ ఇష్యూస్తో డిఫాల్ట్
ఆ సిబిల్ ఇష్యూ కూడా మీరు చెక్ చేసి క్లయింట్కి సజెస్ట్ చేస్తారా?
yes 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 A to Z అతని ఇంటెన్షన్ is కరెక్ట్గా ఉండి దాన్ని మనం ఎట్లయినా గైడెన్స్ చేసి దాన్ని మూవ్మెంట్ చేస్తాం.
Okay సార్, మీరు ఇప్పుడు ఇన్ని రకాల లోన్స్ గురించి చెప్పినప్పుడు అన్సెక్యూర్డ్ లోన్స్ ఇవి కూడా చెప్పారు. చెప్పిన secured loans yeah note this point, secured loans.
Secured loans, not unsecured. Yes,
Okay sir, మీరు మార్టిగేజ్ లోన్స్ అన్నారు. మార్టిగేజ్ లోన్స్ అంటే ఎలా సార్? ఇప్పుడు ల్యాండ్ ఉండాలా?
హౌస్ ఉండాలి. ల్యాండ్ మీద మనం చేయము. హౌస్ సెల్ఫ్ ఆక్యుపైడ్ are మీరు రెంట్కైనా ఇచ్చినా మనం చేయొచ్చు.
ఓకే
ఆ పర్పస్ మీరు దేనికోసమైనా వాడచ్చు, మీ బిజినెస్ ఎక్స్టెన్షన్ పర్పస్ కోసమైనా. మరి బిజినెస్ ఎక్స్టెన్షన్ అయితే మీరు బిజినెస్ లోనే తీసుకోవాలి కదా, మరి మార్టిగేజ్ లోన్ ఎందుకు అని అంటారు. మార్టిగేజ్ లోన్ కాన్సెప్ట్ ఏంటంటే long tenure, so fifteen years వరకు చేయొచ్చు. Easy E M I, అదే బిజినెస్ లోన్ అనుకోండి, షార్ట్ టర్మ్ ఫైవ్ ఇయర్సే ఉంటుంది.
Yes yeah
so EMI ఎక్కువ ఉంటుంది, బర్డన్ ఎక్కువ ఉంటుంది. బిజినెస్ స్టార్టింగ్లో మీకు అంత రిటర్న్స్ రావు. సో మీకు ఈఎంఐ బర్డన్ పెరుగుతుంది. అలా కాకుండా ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఈజీ ఈఎంఐ ఉంటుంది. మీ దగ్గర ఫండ్స్ వచ్చినాయి అనుకుంటే క్లోజ్ చేసేయండి.
yes right nice idea.
So this the the mortgage concept.
అవును సార్, ఇప్పుడు జనరల్గా ల్యాండ్ మనం కొంటాం.
Yeah,
కొన్నప్పుడు ఏమనుకుంటాము, ఫ్యూచర్లో మనం మార్టిగేజ్ పెట్టుకుంటే ల్యాండ్ మీద కూడా లోన్స్ వస్తుంది, మనకి ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు అనుకుంటారు. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ల్యాండ్ మీద లోన్స్ మీరు ఇవ్వరా అసలు జనరల్గా రావా?
ఇస్తారు, వస్తాయి. కాకపోతే ఈక్వల్ టు ప్రైవేట్ ఫైనాన్స్లో తీసుకున్నట్టే. That is sixteen to eighteen percent to twenty four percent rate of interest, and the value of the pro property మీద ఫిఫ్టీ పర్సెంటే వస్తుంది.
Okay okay
మళ్ళీ దానికి లోన్కి ఇన్సూరెన్స్ ఉంటుంది, తర్వాత ప్రా ఎడిషనల్ ఛార్జెస్ ఉంటాయి. ఇవన్నీ తడిసి మోపుడు అయిపోతుంది,
ఇబ్బంది పడతారు క్లయింట్, చాలా ఇబ్బంది పడతారు.
ఇబ్బంది పడతారు క్లయింట్, చాలా ఇబ్బంది పడతారు. దాని బదులు ఒక పర్సనల్ లోన్ తీసుకోవడం బెస్ట్.
ఓకే, అదే ఎస్పెషల్లీ ఫినాన్షియల్గా చాలా ఇబ్బంది పడతాడు క్లయింట్. సార్ ఇప్పుడు ఇన్ కేస్ మీ దగ్గరికి ఒక క్లయింట్ వస్తే, కొంతమందికి హోమ్ టౌన్ వేరే ఉండొచ్చు, ఇల్లు మన హైదరాబాద్లోనో ఎక్కడో సిటీస్లో కొని ఉండొచ్చు, వాళ్ళ దగ్గర proper proofs like Aadhaar, PAN ఇలాంటివి ఉండకపోవచ్చు. అలాంటప్పుడు మీరు ఎలా సజెస్ట్ చేస్తారు?
బేసికల్లీ ఇన్కమ్ ట్యాక్స్ లేకపోయినా మనం లోన్ చేయొచ్చేమో, కానీ ప్యాన్ ఆధార్ లేకపోతే లోన్ చేయలేము.
ఓ ఓకే
ముందు ఐడెంటిటీ is important. ఏది చేయాలన్నా, ఆఖరికి బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేయాలన్నా ఆధార్ ఇంపార్టెంట్. సో మీరు ఇన్కమ్ లేకపోయినా చేయొచ్చు, కానీ ఐడి లేకుండా మనం చేయలేము.
ఓకే సార్, ఇప్పుడు జనరల్గా మనం Morning లేచిన దగ్గర నుంచి టీవీలో చూస్తూ ఉంటాం, సో అండ్ సో బ్యాంక్స్ తక్కువ రేటుకి ఇంట్రెస్ట్కి హోమ్ లోన్స్ ఇస్తున్నారు అని చూస్తాం, రైట్?
So basic information.
మనం ఏ బ్యాంక్ని రిఫర్ చేస్తే కరెక్ట్, అది మీరు సజెస్ట్ ఎలా సజెస్ట్ చేస్తారు క్లయింట్కి?
The best example ఏంటంటే, ఇప్పుడు మీరున్నారు, నేనున్నాను. మీరు శాలరీడ్, నేను నేను శాలరీడే. మీరు టాటా కంపెనీలో చేస్తున్నారు, నేనేమో ఒక ప్రైవేట్ కంపెనీలో లేకపోతే ఒక ప్రైవేట్ కన్సర్న్లో పనిచేస్తున్నాను. సో మీకు నాకు ఒక తేడా ఉంది. ఏంటి? ఒక రికగ్నైజ్డ్ కంపెనీలో మీరు చేస్తున్నారు, నేను ఒక ఒక అన్రికగ్నైజ్డ్ కంపెనీలో చేస్తున్నాను. రేపొద్దున మీరు ఈఎంఐ కట్టగలరా లేదనే విషయం ఆ కంపెనీ స్టామినాని బట్టి తెలుస్తుంది. ఈ company ఈ కంపెనీ స్టామినా ఎలా ఉందో తెలియదు.
Yeah, pay scale pay scale pay స్లిప్ని బట్టి తెలుస్తుంది.
సో అందుకని కొన్ని బ్యాంక్స్ చేయవు. అలా రిస్క్ తీసుకుని చేసే కంపెనీస్ కొన్ని ఉంటాయి. సో అందువల్ల rate of interest little bit high.
Okay, మీరు ఎటువంటి బ్యాంక్స్తో ఎక్కువ డీల్ చేస్తారు?
అన్ని కస్టమర్ ప్రొఫైల్ని బట్టి డీల్ చేస్తాను. The basic is main L I C చేస్తాను. అండ్ కొన్ని మేజర్ is Bandhan bank చేస్తాం.
ఓకే, అంటే private బ్యాంక్స్తో కూడా మీరు డీల్ చేస్తారు.
Sir, yes, private and finance issue.
Okay, fine.
ఇప్పుడు prime sector and affordable affordable rate of interest is little bit high ప్రైమ్తో compare చేస్తే. సో ప్రైమ్ అంటే ఏంటి?
ఓకే
ఏ టు జెడ్, దాంట్లో డీవియేషన్స్ ఏమి ఉండవు. శాలరీ అకౌంట్లో పడుతుంది, company A A grade company. So వీటన్నిటికీ నేషనలైజ్ బ్యాంక్స్ స్ట్రేట్ ఫార్వర్డ్ ఇచ్చేస్తాయి.
సార్, ఇప్పుడు ఇన్ కేస్ హౌసింగ్ లోన్ తీసుకుంటే జనరల్గా ఈఎంఐ నేను విన్న వరకు ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ పెట్టుకుంటారు.
ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ కూడా పెట్టుకుంటాం.
ఓ అవునా, ఓకే.
ఏజ్ సపోర్ట్ చేయాలి,
Age depend upon age.
age support చేయాలి.
Okay, మరి pay slip తక్కువ ఉన్నా?
So pay slip pay slip into ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ శాలరీ ఒక సిక్స్టీ థౌజండ్ అనుకోండి, దాంట్లో straight forward fifty eight percent మాత్రమే తీసుకుంటాం
Okay fine.
EMI కింద. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఈఎంఐ is ఈ దీనిది ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ వచ్చింది అనుకోండి, లక్ష రూపాయలు మీ salary, fifty eight thousand E M I వచ్చింది అనుకోండి, ఇంకా ఏ ఈఎంఐ ఉండకూడదు. ఈఎంఐస్ అన్ని ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్లోనే అయిపోవాలి.
ఎస్,
అంతకన్నా ఎక్కువ ఉంటే రేపు పొద్దున్న ఈ చిన్న వేరియేషన్స్ వస్తే మీరు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు.
ఇబ్బంది పడతారు. Okay fine.
That's the reason. So limit పెడతారనమాట. ఒక ప్రాపర్టీ మీరు కొనాలనుకుంటే దాంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ షేర్ మీరు ఉండాలి.
సార్, ఇప్పుడు లోన్ ప్రాసెసే డీల్ చేస్తారా, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా వెళ్తారా మీరు?
ఇంకా ఆ ప్రాసెస్ అంతా మనకు సంబంధం ఉండదండి, మనం ఓన్లీ లోన్ ప్రాసెస్ ఒకటే చేస్తాం.
లోన్ డీలింగ్ చేస్తారనమాట.
కాకపోతే దానికి సంబంధించిన గైడెన్స్ మాది ఉంటుంది.
ఓకే సార్, ఇన్ కేస్ మీ దగ్గరికి అన్నీ కరెక్ట్గా ఉండి మీ దగ్గర గనక నేనే వస్తే అప్రాక్స్ ఎన్ని డేస్లో ఇది క్లోజ్ అవ్వచ్చు?
మీ డాక్యుమెంట్స్ అన్నీ ఇన్ ఇన్ ప్రాపర్ వేలో ఉంటే, for example last time Bellamkonda Sridhar గారు ఒక రిఫరల్ ఇచ్చారు, త్రీ డేస్లో క్లోజ్ చేసింది, వన్ సిఆర్ ఫైవ్.
ఓ వన్, ఓ గ్రేట్.
అది అన్ని వేళలా అవుతుందని కాదు,
సార్, అసలు ఇప్పుడు జనరల్గా అసలు ఏ డాక్యుమెంట్స్ నీడ్ ఉంటాయి?
రెండు ప్యారలల్ అండి. రైలు పట్టాలు రెండు ఒకటే ట్రాక్లు ఎలా ఉంటాయో మీ ఇన్కమ్ డాక్యుమెంట్ సపోర్ట్ చేయాలి, మీ ప్రాపర్టీ డాక్యుమెంట్ సపోర్ట్ చేయాలి. దీంట్లో ఏది తక్కువైనా కౌంట్లో తీసుకోలేము. ఇప్పుడు సపోజ్ మీ ప్రాపర్టీ is one C R, me income eligibility యాభై లక్షలు, నేను యాభై లక్షలే ఇవ్వగలుగుతాను.
అంటే ఇప్పుడు ఎస్
మీ ప్రాపర్టీ యాభై లక్షలు, మీ income support is one C R, నేను యాభై యాభై లక్షలే చేయగలుగుతాను. Whichever is less.
Sir, ఇప్పటి వరకు మీరు డీల్ చేసిన దీనిలో మీ best experience?
Actually first starting నుంచి నా బిజినెస్ కెరియర్ స్టార్ట్ చేస్తే నేను కార్ లోన్ స్టార్ట్ చేశాను.
Okay,
So car loan two thousand four నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు మెయిన్ ఫోకస్ అదే.
done.
Two thousand twelve నుంచి I'm converting to housing loans. ఇప్పటికి స్టిల్ కార్ లోన్స్ చేస్తాను, but one or two.
But two thousand twelve నుంచి ఫుల్ ఫ్లెడ్జెడ్ is housing. ఎప్పుడైతే హౌసింగ్ కన్వర్ట్ చేశానో నేను కొత్తగా కార్ లోన్స్ చేసేవాళ్ళని ఫోకస్ చేయలేదు. సో కార్ లోన్ గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ప్రీవియస్ is నా client data is Standard Chartered Bank, phone bank leads చేసేవాడిని.
ఓకే.
సో దీని మూలంగా సెలబ్రిటీస్ ఫైల్స్ ఎక్కువ చేశాను, like Prabhas, like Junior N T R, like Ravi Teja. So వీళ్ళ ఫైల్స్ సెలబ్రిటీస్ వైజ్గా నేను చేసినందువల్ల నా బ్యాక్ ఎండ్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది నాకు.
ఓకే.
ఎందుకంటే సెలబ్రిటీస్తో నువ్వు వాళ్ళని పరిచయం చేసుకున్నారు, నాకు నన్ను ఇంటర్వ్యూ చేయిస్తావు, నన్ను పరిచయం చేస్తావు ఇలా. సో నా ఫైల్స్ తొందరగా మూవ్ అయిపోయాయి. సో దీనివల్ల నేను ఇంకొంచెం అగ్రెసివ్గా పనిచేసి ముందుకు వచ్చాను.
Yes yes ఓ కాబట్టి మీరు ఇంత అందంగా ఉండడానికి కారణం కూడా అదే అనమాట, సెలబ్రిటీస్తో డీల్ చేయటం వల్ల, వాళ్ళతో ఉండి ఉండి
దానికి తోడు నన్ను ఇంటర్వ్యూ చేస్తే లావణ్య గారు కూడా వల్ల కూడా నేను షైన్ అయ్యాను మేడం.
బాగా వేసేసారు. ఎస్ సార్, జనరల్గా లో హోమ్ లోన్కి వచ్చే వాళ్ళకి మీ తరపు నుంచి ఎటువంటి సజెస్ట్ చేస్తారు?
ఏం సజెషన్ అంటే, ఎవరి దగ్గర నుంచి మనం ప్రాపర్టీ కొంటున్నామో అది అతని పేరు మీద ప్రాపర్టీ ప్రాపర్ డాక్యుమెంట్ ఉందా లేదా అని మనం చెక్ చేసుకోవాలి.
ఎస్.
అది అతను దానికి ప్రీవియస్ డాక్యుమెంట్స్ లింకులు ఉన్నాయా లేవా అని మనం ఫస్ట్ ప్రయారిటీగా చెక్ చేసుకోవాలి. అవి కరెక్ట్గా ఉన్నాయా లేవా అని మనకు ఎలా తెలుస్తుంది? ఈసీలు చెక్ చేసుకోవాలి.
ఓకే.
ఈసీలో రిఫ్లెక్షన్ అయిన ప్రతి డాక్యుమెంట్ మనం వాళ్ళ దగ్గర నుంచి మనం చెక్ చేసుకోవాలి. అప్పుడే ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్ బేసిక్ ఇన్ఫర్మేషన్. మిగతాది లోన్ ప్రాసెస్లోకి వచ్చిన తర్వాత లీగల్ అండ్ టెక్నికల్ పీపుల్ వారు వెరిఫై చేస్తారు. ఇనిషియల్గా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఆ ప్రాపర్ డాక్యుమెంట్స్ ఈసీలో రిఫ్లెక్షన్ అవుతున్నాయా లేవా అది మనం చెక్ చేసుకుంటే ప్రైమరీ. సో దానివల్ల మనకు మనకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, దాన్ని బట్టి మనం ముందుకెళ్ళచ్చు. అలా కాకుండా కొందరు ఏం చేస్తారంటే అడ్వాన్స్ తీసేసుకుంటారు, ఓనర్తో కల్పించరు. అక్కడ మేజర్ డ్రాబ్యాక్స్ అనమాట.
Right, yes,
ఒక పదివేలు ఎక్కువ పోయినా సరే కన్సర్న్ పర్సన్ ఎవరైతే మీకు అమ్ముతున్నారో ఆ పర్సన్తోనే మీరు అగ్రిమెంట్ చేసుకోవాలి.
nice, right.
అది Basic information.
Yes, basic information మీరు చాలా సింపుల్గా చెప్పారు, కానీ కరెక్ట్ ప్రాసెస్ ప్రతి వాళ్ళు ఇదే ఫాలో అవ్వాలి.
ఎగ్జాక్ట్లీ.
రైట్. చూశారు కదా మన గొల్లపల్లి అసోసియేట్స్ అనిల్ కుమార్ గారు చెప్పినటువంటి హోమ్ లోన్స్ యొక్క సజెషన్స్. హోమ్ లోన్స్ తీసుకుంటే ఏంటి, తీసుకుంటే ఎటువంటి బ్యాంక్స్, ఎటువంటి మన సిబిల్ స్కోర్ ఎట్లా ఉండాలి అన్నదంతా. కాబట్టి మనకు మీకు మీ ఫ్రెండ్స్ ఎవరికైనా కూడా హోమ్ లోన్స్ కావాలి అంటే none other than Gollapalli Associates. Congratulations sir, once again, all the best.
Thank you.